ఈరోజు అనంతపురంలో నక్కా రామారావు యాదవ్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తరఫున ఈరోజు యాదవ కులస్తులకు ప్రతిభా పురస్కారాలు ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్లకు, మరి టెన్త్ క్లాస్ చదివినటువంటి వాళ్ళకు, మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం, మరి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మనం నక్కా రామారావు యాదవ్ గారిని ఆ ట్రస్ట్ తరఫున ఉన్నటువంటి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈరోజు చాలా సంతోషం. అన్ని జాతుల్లో అన్ని కులాల్లో కూడా ఆయా కులంలో మంచిగా చదివి మంచి మార్క్స్ తీసి మెరిటోరియస్ స్టూడెంట్స్ అభినందించేటువంటి కార్యక్రమాలు ఈరోజు సమాజంలో అన్ని కులాలు కూడా జరుగుతుంది. ఇది చాలా అవసరం. ఈ భూప్రపంచంలో ఏదైనా ఆస్తి సంపద ఉందంటే కేవలం విద్య మాత్రమే. అటువంటి సంపదను ఆస్తిని చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఆ కుల పెద్దలందరూ కూడా, ఆయా కులాల్లో ఉన్న కుల పెద్దలందరూ కూడా నిర్వర్తించి ఆ పిల్లవాళ్లకు చేదోడ వాదోడు అంటూ ప్రోత్సహించి, శభాష్ మీరు బాగా చదువుతున్నా, ఇంకా బాగా చదవండి, మీకు సమాజం అండగా ఉంటుంది చే అండగా ఉంటుందని చెప్పేటువంటి కార్యక్రమం చేపట్టి చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఇంకా భవిష్యత్తులో పెద్ద ఎత్తున జరగాలి. మరి దీంట్లో అందరూ కూడా ఆ కుల పెద్దలందరూ, ఆ కులంలో ఉన్నటువంటి సంఘ నాయకులందరూ కూడా ఐకమత్యం ఉండి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించి తద్వారా ఈ సమాజంలో అన్ని కులాల్లో కూడా కేవలం ఒక యాదవ కులమే కాదు, అన్ని కులాల్లో ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించి తద్వారా మంచి మంచి ఉన్నత స్థాయికి పోవడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చేసి తెలియజేస్తాం.
ఈరోజు నక్కా రామారావు యాదవ్ భవన్లో యాదవ్ విద్యార్థి విద్యార్థినులకి ప్రతిభా అవార్డులు ఇవ్వడము జరిగింది. ఎందుకంటే యాదవ విద్యార్థి విద్యార్థినుల్లో ఈ ప్రతిభావంతులు ఇచ్చి వాళ్ళని మనము చదువుతో విద్యతో ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అందరికి కూడా ఈ ప్రతిభా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చాలా సంతోదాయక సంతోదాయకమైన విషయం ఇది. ఎందుకంటే పిల్లలు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలి. అయి వాళ్ళ గ్రామాలని, వాళ్ళ మండలాలని, సమాజానికి, కులానికి ఉపయోగపడాలని చెప్పేసి ఈ కార్యక్రమము ఏదైతే ఆ రోజు నక్కా రామారావు యాదవ్ గారు ఈ నడిబొడ్డున, అనంతపురం నడిబొడ్డున కోట్లలో చేసే విలువ చేసే స్థలాన్ని ఆ రోజు ఆయన ఈ ట్రస్టుకు ఇవ్వడం జరిగింది. ఆయన ఉద్దేశమే యాదవ్ విద్యార్థి విద్యార్థినులు కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ స్థలాన్ని కూడా దాత దాత ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థి విద్యార్థుల్లో అందరూ బాగా చదువుకొని ఉన్నత విద్య చదువుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అనంతపూర్ జిల్లాలో యాదవ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు Nakka Ramarao educational and cultural trust board ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకి అందజేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిభ కనబరిచినటువంటి వంద మంది విద్యార్థులకు ఈ ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం. ప్రతిభ అనేటువంటిది ఇది సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రతిభ కావాలా.
బి హర్షవర్ధన్ పదవ తరగతి. బి హర్షవర్ధన్
ఈరోజు విద్య అనేటువంటిది వ్యాపారమైనటువంటి సందర్భంలో పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు విద్య అనేటువంటిది దూరం అవుతోంది.
రండి. పేరెంట్స్ కూడా వచ్చి ఫోటో తీసుకోండి, ఇదే గుర్తుంటుంది మీకు.
ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం కార్పొరేట్ విద్యను ఏ విధంగా వ్యాపారమయమైందో, దేశంలో పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వమే నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి బాధ్యతను తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఎవరైనా పేదరికంలో ఉండి చదువుకు కావాల్సినటువంటి అర్హత ఉండి ఏదైనా కారణాల వల్ల ఆర్థిక ఇబ్బందులతో వారు ఆగిపోకుండా చేతనైనటువంటి సహాయ సహకారాలు ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా ఎదిగినటువంటి వ్యక్తులు, మిత్రులు ఉన్నారు కాబట్టి వారందరినీ సమీకరించి ఈరోజు ట్రస్టుకి ఒక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పేరెంట్స్ కూడా రండి మా. హర్షవర్ధన్. అదేవిధంగా దర్శిని, పి దర్శిని కూడా వేదిక దగ్గర రండి మా. చిన్నగా బి పృథ్వీ, బి పృథ్వీ కూడా వేదిక దగ్గర రండి మా. బి పృథ్వీ. నెక్స్ట్ పి దర్శిని, దర్శిని
ఆ వెబ్సైట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్లైట్ పీపుల్స్ అంటే సమాజంలో విద్య యొక్క సామర్థ్యాన్ని గుర్తించి సేవ చేయాలనే తపన ఉన్నటువంటి వారికి ఈ యొక్క నక్కా రామారావు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వెబ్సైట్ ద్వారా సేవలు అందించడానికి ఈరోజు వెబ్సైట్ని కూడా ప్రారంభించడం జరిగింది.
చిన్న పి భార్గవి, పి భార్గవి కూడా రండి మా. పి భార్గవి, పి భార్గవి రామ. ట్రస్ట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు నరసింహ గారు పిల్లలకు ప్రతిభ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
దాంట్లో ట్రస్ట్ చేపట్టేటువంటి సహాయ కార్యక్రమాలు, ట్రస్టుకి ఎవరైనా ఏదైనా సహకారం అందించడానికి కూడా ముందుకు రావాల్సినటువంటి వారు కూడా కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈరోజు విద్యార్థుల పురస్కారాలకి హాజరైనటువంటి వారి తల్లిదండ్రులకు, విద్యార్థులకు అభినందిస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా పి లక్ష్మీ సౌజన్య, ఏ లక్ష్మీ సౌజన్య రామ ఏ లక్ష్మీ సౌజన్య. అదేవిధంగా సబిత.